దాంతోపాటు ఇంకొక అంశం ఏంటంటే మన వెలుగమ్మ పేపర్ ఉంటుంది. ఆ వెలుగమ్మ పేపర్లో ప్రతిరోజు రైతులకు సంబంధించిన ఆత్మహత్యలు వస్తూ ఉండే. మరి ఇప్పుడు ఎందుకు రాస్తలేదో తెలియదు. కానీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, telangana లో వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం జరిగిందో ఒక్కసారి మీరు చూడరు. కాంగ్రెస్ పాలనలో రైతుల మరణ మృదంగం. నలభై రోజులలో ఇరవై మూడు మంది రైతులు ఆత్మహత్య. చేతగాని కాంగ్రెస్ పాలనలో ఇప్పటికే రైతులకు అందని పంట పెట్టుబడి సాయం, అప్పులు తీర్చలేక బలవన్మరణాలకు పాల్పడుతున్న telangana రైతాంగం. చూడుర్రి, ఇరవై మూడు మంది, one two three four five six seven eight nine ten eleven twelve thirteen fourteen fifteen, ఇక్కడ పదిహేను ఉన్నాయి. మొత్తం ఇరవై మూడు మంది చనిపోయారు నలభై రోజులు. ఇవన్నీ పేపర్ కట్టింగ్లు, కొన్ని పేపర్ కట్టింగ్లు చేస్తున్నారు. ఒకసారి చూడుర్రి. జగ్గా తండాలో మిర్చి రైతు ఆత్మహత్య, మిర్చి తోటలోనే గడ్డి మందు తాగి అప్పులు తీర్చలేక రైతు ఆత్మహత్య, మిర్చి రైతు బలవన్మరణం, కౌలు రైతు ఆత్మహత్య, కౌలు రైతు ఆత్మహత్య, అప్పుల బాధతో కౌలు రైతు ఆత్మహత్య, దిగుబడి రాలేదని యువ రైతు ఆత్మహత్య, ఆత్మహత్యకు యత్నించిన రైతు మృతి, పురుగుల మందు తాగి గిరిజన రైతు ఆత్మహత్య, ఆర్థిక ఇబ్బందులతో వ్యక్తి ఆత్మహత్య, రైలు కింద పడి కౌలు రైతు ఆత్మహత్య, కౌలు రైతుల ఆత్మహత్యలు. ఇది telangana లో మన యొక్క రైతుల యొక్క నలభై రోజులలో ఇరవై మూడు మందిని బలి తీసుకున్న అద్భుతమైన కాంగ్రెస్ ప్రభుత్వం. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం గురించి చెప్తే ఆ చెప్పొద్దు అంటారు, కానీ నిజాలను కూడా యావత్తు telangana ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు telangana రాష్ట్ర వ్యాప్తంగా ఎవరు జరుగుతున్నది, రైతు ద్రోహి ఎవరు, ఏం కథ అనేది కూడా చెప్తున్న పరిస్థితి కనబడతారు. ఇక దాంతోపాటుగా ఇంకొక అంశం ఏంటంటే మన సారు పూర్తి స్థాయిలో అటు పోయిండు, ఎటు దేశంగానే దేశంలోకి పోయి ఇంగ్లీష్ ఇరగ తీసుకొచ్చిండు. ఇక దాని మీద పెద్దగా చెప్పాల్సిన అవసరం లేదు, మీ అందరికీ తెలిసిన విషయమే. telangana ఇజ్జత్ తీసుడు తప్ప ఏం లేదు.